Hi friends, welcome to Sai Satsangamu channel. This is Swathi. ఈరోజు వీడియో వచ్చేసి maha kumbamela ప్రయాగ్రాజ్ యాత్ర అండి. బిచ్కుంద నుండి కిరాణా అసోసియేషన్ తరఫున అందరం కలిసి కట్టుగా స్లీపర్ కోచ్ బస్లో కిరాణా అసోసియేషన్ నుంచి 46 మంది అందరం కలిసి కట్టుగా ఈ ప్రయాగ్రాజ్ యాత్రకని బయలుదేరామండి. మరి మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. ముందుగా బిచ్కుంద నుండి షేగావ్కు వెళ్ళడానికి మేము బయలుదేరామండి. మరి సాయంత్రం వేళ కాగానే అందరు కూడా టీ తాగడానికి ఇక్కడ హోటల్ దగ్గర ఆపారు. అందరూ టీ తీసుకున్న తర్వాత అక్కడ నుండి షేగావ్కి బయలుదేరాము. షేగావ్లో భక్త నివాస్ అక్కడికి వెళ్ళి అక్కడ ఆలయంకి వెళ్ళడానికి బస్ కొరకు అందరం కూడా శ్రీరాముని తలుచుకుంటూ బస్ స్టాప్లో కూర్చున్నామండి.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి
ఇదేనండి భక్త నివాస్. ఎంత బాగుందో. ఇక్కడ ఉండడానికి మనకు రూమ్లు కూడా అవైలబుల్గా ఉంటాయండి. మరి మేమైతే షేగావ్కి వెళ్ళి అక్కడ నుండి గుడి ద్వారా ఉన్న బస్లో స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళి అక్కడ సంత శ్రీ గజానన్ మహారాజ్ గారి దివ్య దర్శనం అయితే చేసుకున్నామండి. అక్కడ నుంచి మళ్ళీ మా జర్నీ అనేది అయితే స్టార్ట్ అయింది. మరి జర్నీలో మాత్రం చాలా చాలా ఎంజాయ్ చేసామండి. అందరం కలిసి అంతాక్షరి ఆడుకుంటూ వెళ్ళామండి. ఇప్పుడు అది కూడా చూసేయండి.
मैं दौड़ी आऊं नदिया किनारे, हर पल तेरा रास्ता निहारे, दिल लागे नागे तेरे बिना रे, मुझे सीने से लगा ले, मुझे उठा ले मेरे भोले साथिया, तुझे दिल दे दिया।
చూసారు కదా ఫ్రెండ్స్, సరదాగా సంతోషంగా ఆటలాడుకుంటూ పాటలు పాడుకుంటూ మా జర్నీ అయితే నడుస్తుందండి. నెక్స్ట్ డే సరోవర్ దాబా దగ్గర మా బస్ అనేది ఆపామండి. అక్కడ అందరు కూడా ఫ్రెష్ కావడానికి అక్కడ ఆపేసాం. మేమంతా ఫ్రెష్ అయ్యేలోపు మాతో పాటుగా ఇద్దరు వంట మనుషులు కూడా తీసుకెళ్ళామండి. అక్కడ వాళ్ళు వంట చేసి రెడీ ఉంచారు. మేమందరం ఫ్రెష్ అయ్యి వచ్చాక అందరం కలిసి భోజనం చేసామండి. మరి ఇక్కడ భోజనం చేసిన తర్వాత మేమందరం ఫ్రెండ్స్ అందరం కలిసి అక్కడే గోధుమ పంట కూడా ఉంది, చాలా బాగుంది. అందువల్ల మేమందరం కలిసి కొన్ని ఫొటోస్ దిగేసి రీల్స్ కూడా తయారు చేశాము. మరి టీ తాగే వాళ్ళు టీ స్టాల్కి వెళ్ళి టీ తాగారు. అలాగే మళ్ళీ జర్నీ స్టార్ట్ అయింది. మళ్ళీ ఇంకొక టీ స్టాల్ దగ్గర ఆపామండి. అక్కడ రీల్స్ చేసాము. అది కూడా ఇప్పుడు చూసేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, అందరం కపుల్స్ అందరం కలిసి రీల్ని తయారు చేసామండి. అక్కడ నుండి మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసామండి. అందరం కలిసి అంటే లేడీస్ అందరూ ఒకవైపు, జెంట్స్ అందరూ ఒకవైపు కలిసి ఇలా కూర్చొని అందరం తంబోలా గేము, అలాగే చిన్నపిల్లలైతే డ్యాన్స్, అందరము చిన్నపిల్లలు మేము అందరం కలిసి సరదాగా చిట్టీలు కూడా ఆడామండి. ఇప్పుడు వాటన్నిటిని చూసేయండి.
Shiva third. Shiva నానే. కయ్యో.
చూసారు కదా ఫ్రెండ్స్, అందరు చిన్న పిల్లలు పెద్దలు అనే తేడా లేకుండా అందరం కూడా కలిసి సరదాగా ఆడుకుంటూ ప్రయాగ్రాజ్కి అయితే రాని వచ్చేసామండి. ఇదిగోండి, ఇదే అండి ప్రయాగ్రాజ్. మరి ఇక్కడ మేము ఉదయం తెల్లవారుజామున 2:30 ప్రయాగ్రాజ్కి చేరుకున్నాము. అక్కడ అందరూ బ్రష్ చేసేసుకొని అక్కడ నుండి 3:30 మేము నడుచుకుంటూ స్నానానికని వెళ్తున్నామండి. గంగా స్నానానికని బయలుదేరుతున్నాము. ఇదిగోండి, మేము వెళ్ళే పాదయాత్ర అందరూ చూసిన వాళ్ళైతే చాలా ఆశ్చర్యపోయారండి. అలా వెళ్ళామండి. ఎందుకంటే మేము వెళ్ళింది 46 మంది, 46 మెంబర్స్ అందరం కలిసికట్టుగా వెళ్ళాం కదండి. మరి ప్రయాగరాజులో అంతమంది లక్షల కోట్ల మంది పబ్లిక్లో మేము ఎవరైనా ఒక్కరైనా మిస్ అయితే కూడా చాలా ఇబ్బందిగా ఉంటుందని అనుకొని మేము బిచ్కుంద నుండే ఒక పెద్ద తాడుని తీసుకొని వెళ్ళామండి.
46 మెంబర్స్ అందరూ కూడా ఆ తాడు లోపలనే ఉండి, అంటే ముందల ఇదిగోండి చూడండి, ఇక్కడ ముందల అటువైపు ఇటువైపు చుట్టూ జెంట్స్ ఉన్నారండి. మధ్యలో లేడీస్ అలాగే పిల్లలు వృద్ధులు అందరం కూడా మధ్యలో ఉండి మమ్మల్ని అలా అన్నయ్యలందరూ కూడా మమ్మల్ని అలా తీసుకెళ్లారండి. ఒక్కరు కూడా ఎక్కడ కూడా మిస్ కాకుండా అందరం కలిసికట్టుగా నడుచుకుంటూ ప్రయాగ్రాజ్ కుంభమేళ స్నానానికి అయితే బయలుదేరామండి. అందరం కూడా హనుమాన్ చాలీసా పారాయణం చేసుకుంటూ బయలుదేరామండి. ఇక్కడైతే మమ్మల్ని అందరు కూడా చాలా వింతగా చూసారండి. కానీ అందరు కూడా సూపర్ సూపర్ అని చెప్పారండి. మా ఐడియాకైతే సూపర్ అని చాలా మెచ్చుకున్నారండి. మేము వెళ్ళే పద్ధతి అందరి భక్తులకు నచ్చి అందరు కూడా వీడియోలు కూడా తీసుకున్నారండి. మేమందరం కలిసి వెళ్ళామండి. మేము వెళ్ళిన దాంట్లో ఎవరికైనా ఇబ్బందిగా ఉంటే కూడా కొద్దిసేపు ఆగి అక్కడ నుంచి మళ్ళీ బయలుదేరామండి. ఇదిగోండి, వెళ్ళేటప్పుడు మనకి దారిలో మనకు పెద్ద ఎంట్రన్స్గా కనిపిస్తుంది. ఇక్కడైతే వాటిపైన పెద్ద పెద్ద రుద్రాక్షలు అండి, చాలా బాగున్నాయి. కానీ ఇప్పుడు మేము వెళ్ళింది తెల్లవారుజామున కదండి, కనిపించండి. మేము రిటర్న్లో వచ్చేటప్పుడు తెల్లవారిపోయింది కదండి, అప్పుడు కనిపిస్తాయి. వాటిని కూడా నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ చక్రంలా తిరుగుతుంది చూడండి, అవి కూడా పెద్ద పెద్ద రుద్రాక్షలేనండి. మరి మేమైతే కుంభమేళ స్నానానికి అయితే వచ్చేసాము. ఇదిగోండి, ఇవన్నీ అక్కడక్కడ ఉన్న ఇవన్నీ రూమ్స్ అన్ని డ్రెస్సింగ్ రూమ్స్ అండి. మరి ఇక్కడ ఉన్న మనకు యూపీ ముఖ్యమంత్రి ఆదిత్యనాథ్ గారు అయితే, యోగి ఆదిత్యనాథ్ అయితే మనకు అన్ని ఫెసిలిటీస్ చేశారండి. చాలా చాలా బాగా చేశారు. ఇంత మరి కోట్ల పబ్లిక్ ఉన్నా కానీ ఎవరికి కూడా ఏ ఇబ్బంది కాకుండా చాలా అన్ని ఏర్పాట్లు అనేది జరిపించారండి. మేమైతే ఇక్కడికి రానే వచ్చేసామండి. ఇక్కడ మహా కుంభమేళలో గంగా స్నానానికని అందరు కూడా జంటగా దంపతులుగా కలిసి నీళ్ళలోకి దిగి స్నానాలు అయితే చేస్తున్నామండి. అందరు కూడా 3 సార్లు మునిగి గంగేచ యమునే చేవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అనుకుంటూ గంగా స్నానం అయితే చేశామండి. ఇక్కడ స్నానం చేసిన తర్వాత సూర్యుని కూడా దర్శించుకున్నాము. ఆ తర్వాత గంగమ్మకి పూజ చేసి గంగమ్మకి ఓడి బియ్యము, చీర, సారే ఇలా అన్నీ కూడా గంగమ్మకు సమర్పించుకున్నామండి. ఆ తర్వాత గంగమ్మకి దీపం కూడా వదిలామండి. దీపాలు వదిలిన తర్వాత గంగలో ఉన్న ఇసుకని తీసుకొని ఒడ్డున శివలింగం తయారు చేసుకొని అక్కడ అందరం కూడా పూజ చేసి పత్తులు ముట్టించుకొని హారతి కూడా ఇచ్చి మా పూజా కార్యక్రమాన్ని అంతా చేసుకున్నామండి.
మేమందరము గంగ స్నానం చేసిన తర్వాత పూజ చేసి అందరం కూడా ఫ్రెష్ అయ్యి వచ్చేసామండి. అప్పటి వరకు తెల్లవారిపోయిందండి. సూర్యుడు కూడా రానే వచ్చేసాడు. మేమందరం కలిసి ఆ సూర్యునికి అందరం కూడా ఆదిదేవా నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే అంటూ సూర్యుని కూడా తొలి దర్శనం చేసుకున్నామండి. అందరము సూర్యుని నమస్కరించుకున్న తర్వాత అక్కడ ఉన్న సాధువులు అలాగే స్వామీజీ వాళ్ళతో కొన్ని ఫొటోస్ దిగేసాము. వాళ్ళ దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ నుండి మళ్ళీ బయలుదేరామండి. ఇదిగోండి రుద్రాక్షలు అనేవి అక్కడక్కడ చాలా అమ్ముకుంటూ ఉన్నారండి. అందులో మొనాలిసా కనిపిస్తుందేమో అని మేమందరం కూడా ఎదురు చూసామండి. కానీ మా దురదృష్టవశాత్తు మొనాలిసా కనిపించలేదండి. మళ్ళీ అక్కడ నుండి మా జర్నీ అనేది అయితే ప్రారంభమైంది. ఇదిగోండి చూడండి, మేము తెల్లవారుజామున 3:30 బయలుదేరాం కదండి. మరి తెల్లవారిన తర్వాత మేము అక్కడ నుండి తిరుగు ప్రయాణం చేస్తున్నాం కదండి. ఇప్పుడైతే చాలా అంటే చాలా పబ్లిక్ అండి. అందువల్ల మా అన్నయ్యలు అయితే చాలా జాగ్రత్తగా మమ్మల్ని అందరినీ బస్ దగ్గరికి తీసుకొచ్చారండి. మేమందరం కలిసి మళ్ళీ రిటర్న్లో వచ్చేటప్పుడు కూడా ఇలాగే వచ్చాము. ఇదిగోండి ఎక్కడ చూడు జనాలండి, అసలు విపరీతంగా జనాలు. ఇదిగోండి నేను చెప్పాను కదండి రుద్రాక్షల అని, ఇవేనండి. ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో ఒక్కొక్కటి. మేము తెల్లవారుజామున వెళ్ళేటప్పుడు చీకటిగా ఉంది కదండి, లైటింగ్ వెలుతురులో ఉండి. మేము వచ్చేటప్పుడు రిటర్న్లో తెల్లవారిపోయిందండి. అక్కడ కూడా మేము కొన్ని ఫొటోస్ దిగేసి అక్కడ నుండి బస్ దగ్గరికి వచ్చేసామండి. ఇదేనండి maha Kumbh Mela ప్రయాగ్రాజ్ యాత్ర ట్రిప్ అండి. మరి వీడియో నచ్చేసిందా అండి? నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ప్రయాగ్రాజ్ నుంచి అయోధ్య, కాశీ, ఉజ్జయిని, ఓంకారేశ్వర్ ఇలా అన్ని చోట్లకు వెళ్ళామండి. వాటి వివరాలన్నీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ పెడతానండి. అంతవరకు సెలవు మరి, బాయ్.